Praise the Lord. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకిస్తున్న వాగ్దానం, యెహోవా తోడుగా ఉన్నాడు, నీకేమీ తక్కువ కాదు. ద్వితీయోపదేశ కాండము రెండో అధ్యాయం ఏడో వచనం. ఈరోజు జీవంగల దేవుడు నీతో నాతో మాట్లాడుతున్న మాట, నేను నీకు తోడుగా ఉన్నాను, నీకేమీ తక్కువ కాదు. అది ఆర్థిక సమస్యలు కావచ్చు, నీ ఉద్యోగ విషయంలో కావచ్చు, వ్యాపార విషయంలో కావచ్చు, ఇంకా ఏ విషయంలో అయినా కానీ నేను నీకు తోడుగా ఉన్నాను, నీకేమీ తక్కువ కాదని ఈరోజు ప్రభువు మనతో మాట్లాడుతున్నారు. చాలామంది మనకున్న ఆర్థిక స్థితిని చూసి కావచ్చు, లేదా చుట్టుపక్కల వాళ్ళు మనతో ప్రవర్తించే తీరును కావచ్చు, లేదా మనకున్న పరిస్థితులను బట్టి కావచ్చు, చాలామంది అయ్యో నేను ఒంటరిగా ఉన్నాను, నాకెవరూ తోడు లేరు అని ఎవరైతే కృంగిపోతూ ఉంటారో వారితో మన ప్రభువు మాట్లాడుతున్న మాట. ఎందుకంటే ఒక మనిషి మనకు ధైర్యం ఇస్తే మనం ఎంత ధైర్యంగా ఉంటామో తెలియదు, కానీ ప్రభువే మనకి ఈరోజు సూటిగా మనతో మాట్లాడుతున్న మాట, నేను నీకు తోడుగా ఉన్నాను, నీకేమీ తక్కువ కాదు. ప్రతి విషయంలోనూ మనుషులైతే మనల్ని చేయి విడిచి వెళ్ళిపోవచ్చు, కానీ దేవాది దేవుడు ఎప్పుడూ కూడా మనల్ని చేయి విడిచిపోడు. కాబట్టి ఈ దిన వాగ్దానం మనందరి జీవితంలో నెరవేరాలని ప్రభువును మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆమేన్.